హాయ్, ఇది మామిడికాయ సీజన్ కదా, ఇవాళ మామిడికాయ పచ్చడి చేసుకుందాం సింపుల్ వేలో. ఇలా మామిడికాయ ముక్కలు తొక్క తీసుకుని ఇలాంటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాయి మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఆవపిండి, మెంతిపిండి కొద్దిగా చిటికెడు చిటికెడు వేసుకోవాలి. ఇవన్నీ మె కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకుందాం. దీంట్లో కొంచెం కారం వేసుకోవాలి, సరిపడేంత కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకుని మళ్ళీ ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా ముక్కలు కనపడేలా కోర్స్గా మెత్త మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. దీనికి దీంట్లో ఆయిల్ వేసుకుందాం, ఒక గరిటె సరిపోతుంది. తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కింది, తాలింపు గింజలను వేసుకుందాము. ఈ తాలింపు అంతా కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేపుకోవాలి. ఇలా తాలింపు గింజలు మినప్పప్పు గట్టి ఇలా ఎర్రగా వచ్చాక కొద్దిగా ఇంగువ వేసుకుందాం. ఆ ఇంగువ కూడా ఎగిపోయాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని తాలింపులో వేసుకుని ఒక రెండు నిమిషాలు వేపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా తాలింపు ఈ పచ్చడిలో కలిపేలా కలిసేలాగా తిప్పుకోవాలి. రెండు నిమిషాలు వేపుకోవాలి ఇలాగా. మన మామిడికాయ పచ్చడి రెడీ అయ్యింది. ఈ మామిడికాయ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.